హాయ్ ఫ్రెండ్స్, నేనండి PNR me adavibidanu. చూడండి, జురుకుల పెట్టె. ఈ జురుకుల పెట్టె అనేది చూడు ఎలా మూసేసుకుంటుంది. ఇవన్నీ పొరలు, ఇవన్నీ చిన్న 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 పొరలు. ఇవన్నీ ఆకు ఆకు ఒక పొర ఉంటుంది. పొర పొర సందన ఈ జురుకులు అనేటివి ఉంటాయి. చూడండి, నేను చేయి పెడతా అంటే పెట్టరా నీ అంత తేలుస్తాను అంటున్నాయి చూడండి. కాళ్ళు పైకి లేపుతున్నాయి చూడండి, బాగా గమనించండి. చూడండి, చూడండి ఎలా ఉందో. చేతులు చాస్తున్నాయి చూడండి, ఇవి రారా అని. అంత కసి వాటికి, మనం అంటేను మనిషి అంటేను. చూడండి, పైన కాడ చూడండి, మొత్తము చింగిరేగినాయి, అంటే చెలరేగినాయి అంటారు. అంటే మనిషి మీద కరసడానికి, మనిషిని కరసడానికి అంటారు. ఓకే, మరి ఇంకపోతే జురుకులను పచ్చడి చేసుకుంటారు. పచ్చడి వాటిని బాగా పట్టుకొని వేయించి కాళ్ళు తలకాయలు నలిపి చెరిగి తర్వాత వాటిని పచ్చడి దంచుకొని తింటారు. పుల్ల పుల్లగాను రుచిగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.